రాజవరం ఎల్లంపల్లి కమలమ్మ. రాజు మీరేనమ్మా? రాజవరం.
అమ్మా చూపెట్టుకో.
వెన్నగడప గంపలగూడెం మండలం అరిశెట్టి మరియేసు. అన్న కొన్ని మంచి.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఆరోగ్య సమస్యలతో వివిధ ఆసుపత్రుల్లో చికిత్స తీసుకున్న వాళ్ళకి తిరువూరు నియోజకవర్గంలో 13వ విడత 23 మందికి 11,65,185 రూపాయలు. గత 14 నెలలుగా తిరువూరు నియోజకవర్గం నుంచి 391 మంది లబ్ధిదారులకి 2,47,26,785 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం జరిగింది. 2,47,00,000కు పైగా తిరువూరు నియోజకవర్గంలో పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇంత పెద్ద మొత్తం ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున పాదాభివందనం తెలియజేస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం కోసం ఎంత అంకిత భావంతో పనిచేస్తుందో ఈ గణాంకాలే తెలియజేస్తున్నాయి. ఎందుకంటే సాధారణంగా కూటమి ప్రభుత్వ పాలన గత 14 నెలల్లో ఆరోగ్యానికి సంబంధించి ప్రజల ఇబ్బందులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇవ్వలేదు. అలాంటిది ఈ రోజు దాదాపు మొదటి సంవత్సర కాలంలోనే 500 కోట్ల రూపాయలకు పైగా ముఖ్యమంత్రి గారు ప్రజలకి ఆర్థికంగా సహాయం చేసి ఆరోగ్యానికి భరోసాగా నిలబడ్డారు. కాబట్టి తిరువూరు నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి అలాగనే కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ అట్లాగే
కొద్ది దగ్గర.
వెనక జరగండి అన్న కొంచెం.